నెల్లూరు జిల్లాలో ఇండోసోల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు సంబంధించి జరుగుతున్న వివాదం తెలిసిందే. ఇండోసోల్ ప్లాంట్ అనేది solar PV module manufacturing unit, solar plant కాదు. సోలార్ ప్లాంట్లో వాడేటువంటి ఆ ఫోటోవోల్టైక్ మాడ్యూల్స్ తయారు చేసే ప్లాంట్ చాలా భారీ ఎత్తున పెడుతున్నారు. గతంలోనే చెప్పాను, ఇది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఈ ప్రతిపాదన వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ దీనికి సంబంధించిన జీవోలు కూడా అప్పుడే వచ్చినాయి. మొదటి జీవో 2022లో వచ్చింది. తర్వాత 2023లో ఇంకొక 2 జీవోలు వచ్చినాయి. కూటమి ప్రభుత్వం దీన్ని కొనసాగిస్తూ మొన్న మార్చిలో ఒక జీవో ఇచ్చింది. అంటే ఈ ప్లాంట్కి ఆమోదం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఇచ్చింది. దానిని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోంది. ఫైనల్గా ఇచ్చిన జీవోలో ఏమని రాశారంటే 69,000 కోట్ల రూపాయల పెట్టుబడి, 13,050 మందికి ఇక్కడ ఉద్యోగాలు దొరుకుతాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్లాంట్కి అనుమతిస్తే మళ్ళీ వీళ్ళు జీవోలు ఎందుకు ఇచ్చారు కొనసాగింపుగా అంటే, మెయిన్ డెవలప్మెంట్ ఏమైందంటే, ఏ ల్యాండ్ అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్ళకి ఇచ్చిందో అక్కడ భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వారి ప్లాంట్ రాబోతోంది ఇప్పుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ బీపీసీఎల్ని ఆహ్వానించారు. అది చాలా భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి వస్తోంది కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళకి అక్కడ అవసరమైంది స్థలం. అందుకని ల్యాండ్స్ ఏవైతే ఇండోసోల్ సోలార్ ప్లాంట్కి ఇచ్చారో వాటిని వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళకి ఇచ్చాం కాబట్టి వీళ్ళకి వేరే చోట స్థలం చూపించాలి కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ఉలవపాడు ప్రాంతంలో కరేడు గ్రామం చుట్టుపక్కల ఇస్తున్నారన్నమాట. ప్రభుత్వం ఈ ప్లాంట్కి ఇక్కడ ఇన్ని వేల ఎకరాలు ఇవ్వడం కరెక్టేనా అనే ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. దీనికి సంబంధించి మెయిన్గా 3 ఇష్యూస్ ఉన్నాయి. ఆ 3 ఇష్యూస్ని నేను వివరిస్తా. ఒకటి, ఆ కరేడు గ్రామం చుట్టుపక్కలే ఎందుకు పెట్టాలి? అక్కడ రైతులు వద్దు అని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కోవాల్సిన అవసరం ఏముంది? మనకి పెట్టుబడులు కావాలి, పరిశ్రమలు కావాలి కదా, కాబట్టి ఈ విధంగా వ్యతిరేకిస్తే ఎట్లా అనే ప్రశ్న వస్తుంది. అయితే పరిశ్రమలు పెట్టుబడులు కావాలి కానీ not at the cost of the people. జనానందరినీ అక్కడి నుంచి డిస్ప్లేస్ చేసి పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం లేదు. పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ ఉన్నది ఎందుకు? ప్రజల జీవితాలని, జీవన ప్రమాణాలని మెరుగుపరచడానికి. కానీ మొదటికే మోసం వస్తే అటువంటి పరిశ్రమలు పెట్టుబడులు అవసరం లేదు. ఇక్కడ సమస్య ఏమిటంటే, ఈ ప్రాంతంలో పంటలు బాగా పండుతాయి, ఈ ప్రాంతంలో ఒక స్థిరమైన జీవన విధానం ఉంది. ఎట్ the same time ఇక్కడ కాకుండా వేరే చోట పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అందరికీ తెలుసు, ప్రకాశం జిల్లాలో దొనకొండ ప్రాంతంలో పెద్ద ఎత్తున భూములు ఉన్నాయి. ఇవన్నీ బీడు భూములు. అక్కడ ఎలాగూ పంటలు పండవు, అక్కడ ఎలాగూ పెద్ద ఎత్తున జనం ఉండరు, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ కూడా చాలా తక్కువ అక్కడ.
అది మరీ దూరం కాదు. అటువంటి చోట ఇవ్వచ్చు కదా వీళ్ళు ఇచ్చేటువంటి ఈ 8,400 ఎకరాలు. భారీ ఎత్తున జనసాంద్రత ఉన్నటువంటి ఈ కరేడు ప్రాంతంలో బాగా సారవంతమైన భూములుండి బాగా పంటలు పండేటువంటి చోట ఎందుకు ఇవ్వాలి? దగ్గరలోనే ఒక ఆల్టర్నేటివ్ అవైలబుల్గా ఉన్నప్పుడు ప్రత్యామ్నాయం అక్కడ ఇవ్వచ్చు కదా. దీనికి ఒక ఇష్యూ ఏమిటంటే, బహుశా ఇక్కడే ఎందుకు ఇస్తున్నారంటే రామాయపట్నం పోర్టు ఉన్నది కాబట్టి దగ్గరలో వీళ్ళు తయారు చేసేటువంటి ఈ పీవీ మాడ్యూల్స్ని రవాణా చేయడానికి రామాయపట్నం పోర్టు ఉపయోగపడుతుంది. దొనకొండ కానీ లేకపోతే కనిగిరి, గిద్దలూరు లాంటి డ్రై ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో అయితే కొంచెం దూరం ఉంటుంది. దానివల్ల కొద్దిగా భారం పెరగవచ్చు ఆ కంపెనీకి. కానీ కరేడు ప్రాంతంలో పెట్టడం వల్ల జరిగే నష్టం కంటే ఆ నష్టం తక్కువ. కావాలంటే దానికి సంబంధించి మరికొన్ని ఇన్సెంటివ్స్ ఇవ్వచ్చు ఆ కంపెనీకి, కొంచెం దూరంగా పెడుతున్నందుకు పోర్ట్ నుంచి. అలా కాకుండా కంపెనీకి చాలా కన్వీనియంటు, రామాయపట్నం పోర్టు పక్కనే వీళ్ళకి ఇవ్వాలి ల్యాండు అంటే అక్కడ నివసిస్తున్నటువంటి వేలాది మంది ప్రజలకు అది నష్టం. సో ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చినప్పుడు వాటిని ఈ దొనకొండ లాంటి ప్రాంతంలో ఎక్కడైతే భారీ ఎత్తున బీడి భూములు ఉన్నాయో, ప్లస్ వాటిలో ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్స్ అని కూడా చెప్తున్నారు. కాబట్టి చాలా ఈజీ గవర్నమెంట్కి ఇవ్వడం. ఆ ప్రత్యామ్నాయాన్ని ఎందుకు పరిశీలించడం లేదు ప్రభుత్వం అనేది ఒక ప్రశ్న. రెండవది, వీళ్ళు ఇచ్చిన జీవోలు ఏం రాశారంటే, ప్రభుత్వం ఏపీఐఐసి అంటే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా ఈ భూముల్ని సేకరించి వాటిని ఈ ప్లాంట్ వారికి ఇవ్వాలి, ఈ కంపెనీ వారికి ఇవ్వాలి అని ఉంది ఈ జీవోలో. ఒక పక్కన ఏం చెప్తున్నారు, కంపెనీ వాళ్ళు కొనుక్కుంటారు రైతుల దగ్గర నుంచి, మార్కెట్ రేటు వాళ్ళకి పే చేస్తారు అంటారు. మరొక పక్కన గవర్నమెంట్ చొరబడి గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించి, గవర్నమెంట్ రెవెన్యూ యంత్రాంగాన్ని, పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి ఈ భూములు లాక్కుంటున్నారు. ప్రభుత్వం ఎందుకు ఆ పని చేయాలి? మీరు ఇన్ ప్రిన్సిపల్ ఏం చెప్తున్నారు, ప్రైవేట్ ఇండస్ట్రీస్కి ఎస్పెషల్లీ ఈ సోలార్ ప్లాంట్స్కి భూములు కావాలంటే నేరుగా వాళ్లే రైతులతో మాట్లాడుకొని మార్కెట్ రేట్ ఇచ్చి వాటిని కొనుక్కోవాలి అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఏపీఐఐసిని మధ్యలో పెట్టి దానికి ఒక అధికారిక ముద్ర ఇస్తున్నారు. అంటే ఏంటి, ప్రభుత్వం వచ్చి ఇక్కడ ల్యాండ్ ఎక్వైర్ చేస్తోంది అనే ఫీలింగ్ జనానికి వస్తుంది. అది కావాలనే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అంటే భయపడతారు, రెవెన్యూ ఆఫీషియల్స్, పోలీసులు అందరూ వస్తారు, వాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడలేరు అనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారు. నిజానికి వీళ్ళు జీవో ప్రకారం చెప్పేది ఏమిటి, ప్రభుత్వం ఓన్లీ మధ్యవర్తిగా ఉంటుందంటే వాళ్ళు నేరుగా రైతులతో మాట్లాడుకుని కొనుక్కుంటారు అని. మరి ఆ పని చేయొచ్చు కదా.
ఈ ఇండోసోల్ కంపెనీ వారు నేరుగా రైతులతో మాట్లాడుకొని వాళ్ళ కన్విన్స్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు ల్యాండ్స్ కొనుక్కోవచ్చు. ప్రభుత్వం ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ ఎలాగూ ఇచ్చింది. అలా కాకుండా ప్రభుత్వమే ఏపీఐఐసి ద్వారా ఈ భూముల్ని సేకరించి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఇందులో రాసి ఆ పేరుతోటి పెద్ద ఎత్తున రెవెన్యూ ఆఫీసర్స్ని, పోలీస్ యంత్రాంగాన్ని దించటం అంటే అది అనవసరంగా ప్రభుత్వం తల మీదకి తెచ్చుకోవటం. దానివల్లనే ఈ కూటమి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. జెన్యూన్గా ప్రజలకి ఎటువంటి నష్టమూ ఉండదు దీనివల్ల అని అనుకుంటే కంపెనీ వాళ్ళు ఆ విధంగా జనాన్ని కన్విన్స్ చేయగలగాలి, రైతుల్ని. వాళ్ళకి నష్టం లేకపోతే వాళ్ళు అమ్ముతారు, అప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా చేయకుండా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని దించి బలవంతంగా వసూలు చేయటం ఒక ప్రైవేట్ కంపెనీ కోసం అనేది ఆ ప్రభుత్వ ఇమేజ్గా నష్టం. మూడవది, అసలు ఇంత ల్యాండ్ అవసరమా ఈ ప్లాంట్కి అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి జస్టిఫికేషన్ ఎక్కడా లేదు ఏ జీవోలో కూడా. వీళ్ళు వీళ్ళ కెపాసిటీ అంతా రాశారు. ఇటువంటి కెపాసిటీ ఉన్న ప్లాంట్స్ చైనాలో, ఇతర దేశాల్లో చాలా ఉన్నాయి, అవి ఏవీ కూడా వేల ఎకరాల్లో లేవు అనేది చాలామంది పాయింట్అవుట్ చేస్తున్న విషయం. 8,400 ఎకరాలు ఈ ప్లాంట్కి అవసరం లేదు, ఇది ఏ 1000 1500 ఎకరాల్లో పెట్టగలిగిన ప్లాంట్. కానీ మరి రామాయపట్నం పోర్టు దగ్గర సముద్రం పక్కన చక్కటి వాతావరణంలో 8,400 ఎకరాలు కనుక వాళ్ళకి వస్తే భవిష్యత్తులో ఎంతో విలువ ఉంటుంది ఆ ల్యాండ్కి, అందుకోసం ఈ ల్యాండ్ని తీసుకుంటున్నారు అనే విమర్శలు ఉన్నాయి. మరి ప్రభుత్వం దీన్ని జస్టిఫై చేయాలి కదా. దీని కెపాసిటీ ఎంత, ఒక గిగావాట్ కెపాసిటీకి ఎంత ల్యాండ్ కావాలి, ఆ మేరకే ఇస్తున్నామా లేకపోతే కొన్ని వందల రెట్లు ఎక్కువ భూములు ఇస్తున్నామా ప్లాంట్ పేరుతోటి? నేను ఇంతకుముందే చెప్పాను, ఈ విధంగా కావాలని వేల ఎకరాలు ఈ కంపెనీ కట్టబెడుతున్నారు అని చెప్పి గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళే విమర్శించారు. నేను ఆ రాజకీయాల జోలికి వెళ్ళడం లేదు ఇప్పుడు. ఈ కంపెనీ ఓనర్ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు, బినామీ ఇట్లాంటివన్నీ మాట్లాడారు గతంలో. అవునో కాదో తెలియదు, అది పక్కన పెట్టేసేయండి. ఒక కంపెనీ పెట్టడానికి ఆయన ముందుకొచ్చాడు, ఆ ఇండోసోల్ కంపెనీ అధినేత విశ్వేశ్వరరెడ్డి గారు. మంచిదే రాష్ట్రానికి. అయితే ఎవరికీ నష్టం లేకుండా ఆ కంపెనీని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అట్లా కాకుండా పరిశ్రమలు తీసుకొస్తున్నాం, పెట్టుబడులు తీసుకొస్తున్నాం అనే పేరుతోటి జన జీవితాన్ని కకావికలం చేసేటువంటి హక్కు ప్రభుత్వాలకు లేదు. అందులోనూ ఇప్పుడు ఇండోసోల్ సోలార్ ప్లాంట్కి ఇంత పెద్ద ఎత్తున భూములు ఇవ్వడానికి సరైన జస్టిఫికేషన్ లేదు. ఇదే లొకేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలి అని అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ భూముల్ని నేరుగా కంపెనీ ప్రతినిధులే రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటే అప్పుడు రైతులకు ఇష్టమైతే అమ్ముతారు. ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకొని అధికార బలాన్ని చూపించి బలవంతంగా లాక్కుంటోంది అనేటువంటి అపప్రథ రాదు. అయినా ప్రభుత్వం తాను జోక్యం చేసుకొని తాను రంగంలో దిగి ఇట్లా చేస్తోంది అంటే వీళ్ళకి వెనక ఏదో ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి అనుకునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఒక విమర్శ. వీటన్నిటినీ సమూలంగా చర్చించి సమూలంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోకుండా ఎవరికి ఏమి చెప్పకుండా సడన్గా పబ్లిక్ హియరింగ్ అని మొదలుపెట్టి రైతుల్ని మీ భూముల్ని ఇచ్చేసేయండి వాళ్ళ నుంచి అని అడగటం ఏమాత్రం కూడా సమర్థనీయం కాదు. దీనివల్ల కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పనులు చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు పెట్టుబడులు పరిశ్రమలు తీసుకురావడానికి. కానీ ఈ ప్రయత్నాలన్నీ బూమరాంగ్ కాకూడదు అనుకుంటే కరేడు భూముల విషయంలో పునరాలోచించాలి.